కేజీహెచ్, విమ్స్ ఆసుపత్రుల విజిట్ రివ్యూ సమావేశాలు నిర్వహిస్తామని వైద్యశాఖ మంత్రి సత్యకుమార్ తెలిపారు. పాడేరు మెడికల్ కాలేజీకి సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయని సంబంధిత అధికారులతో మాట్లాడే అవసరం ఉందన్నారు. వెనుకబడిన ప్రాంతమైన ఉత్తరాంధ్రలో ఆరోగ్యానికి సంబంధించి మెరుగైన మౌలిక సదుపాయాల కల్పన గురించి చర్చిస్తామన్నారు. అలాగే ఆధునీకరణ గురించి సమీక్ష చేస్తామన్నారు. అంతకుముందు హైదరాబాద్ నుంచి విశాఖ ఎయిర్పోర్ట్ కు చేరుకున్న కేంద్ర ఉక్కు సహాయక మంత్రి Bhupathiraju Srinivasa Varma, మంత్రి సత్యకుమార్, ఇక బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజుకు బీజేపీ కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం కూటమి నాయకులు ఏర్పాటు చేసిన భారీ ర్యాలీతో మంత్రులంతా బీజేపీ పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు.
సందర్భంగా కేజీహెచ్ సందర్శన, విజిటు, తర్వాత కేజీహెచ్ ఆసుపత్రికి సంబంధించి విమ్స్ సంబంధించి రివ్యూ సమావేశాలు నిర్వహించాల్సి ఉంది. అదే సందర్భంగా పాడేరు మెడికల్ కాలేజ్ సంబంధించి కూడా అనేక డెఫిషియన్సీస్ ఉన్నాయి. వాటి మీద కూడా సంబంధిత అధికారులతో మాట్లాడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ జిల్లాలో ముఖ్యంగా ఉత్తరాంధ్రలో, ఈ వెనుకబడిన ప్రాంతమైన ఉత్తరాంధ్రలో ఆరోగ్య పరిస్థితి మెరుగుపరచడం గురించి, మౌలిక సదుపాయాల కల్పన గురించి, అదేవిధంగా డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ మెరుగుపరచడం గురించి, అంటే ఆధునీకరణ గురించి ఒకసారి సమీక్ష నిర్వహించడం జరుగుతుంది. తద్వారా వెనుకబడిన ప్రాంతం అతి ముఖ్యంగా ఈ డెంగ్యూ, మలేరియా ప్రబలుతున్న ప్రాంతమైన మన్యం జిల్లాలో, అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా ఒకసారి సమీక్ష నిర్వహించి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం గురించి సంబంధిత అధికారులతో చర్చించడం జరుగుతుంది.
అత్యాచార నిందితులను వదిలే ప్రసక్తి.